హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో ఘీ రైస్ చేసుకుందామండి. ఎలా చేయాలో చూసేద్దాం. పాత్ర పెట్టుకొని నెయ్యి వేసుకున్నానండి. ఆనియన్ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియను ఇలా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాము. హోమ్ మేడ్ గరం మసాలా కొద్దిగా, తెల్లగడ్డ అల్లం పేస్టు, కొత్తిమీర, పుదీనా బాగా నూనెలోనే బాగా ఫ్రై చేసేద్దామండి. వాటర్ వేసుకుందాము. ఈ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు బియ్యం తీసుకున్నానండి. 3 గ్లాసులు నీళ్ళు వేసుకుందాము. ఉప్పు, కొంచెం మూసి పెట్టేద్దామండి. బియ్యం నానబెట్టుకున్నాను నేను ముందే. ఇలా పొంగొచ్చిందండి. బియ్యం వేసేద్దాము. ఇలా బాగా కలిపి కొంచెంసేపు మూసి పెట్టేద్దామండి. ఇలా ఉడికించుకుందాము. ఇలా కలిపి మూసి పెడదామండి కొంచెంసేపు. పెనుము పెట్టుకొని దమ్కి వదిలేద్దామండి. ఘీ రైస్ రెడీ అయిపోయిందండి. ఉడుకుడుగ్గా ఘీ రైస్ వేసుకొని చికెన్ షేర్వా చేసుకున్నానండి నేను.
దీంట్లో బాగుంటుందనేసి ఇలా చేసుకున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో కమెంట్ చేయండి.